నాయకులకున్న బాధ్యత, ఎలాంటి ప్రకృతి విపత్తి వచ్చినా అందరూ స్పందించాలి. ఇదే వేదిక మీద దేవరపల్లి మండల నాయకత్వం అందరూ కూడా ఉన్నారు కాబట్టి నాదొక విన్నపం. మండల పార్టీ ప్రెసిడెంట్లు ఇక్కడే ఉన్నారు, నాయకత్వం అంతా ఇక్కడే ఉంది. ఎక్కడ విజయవాడలో పరిసర ప్రాంతాల్లో వరద బాధితుల సహాయార్థం చందాలు పోగు చేద్దాం. ప్రతి మండలం నుంచి అర్ధ రూపా వచ్చినా రూపా వచ్చినా ఇది ఒక బాధ్యత గల పౌరుడిగా ఇది నేను అక్కడ వరద బాధితుల కోసం ఇవ్వబోయే సహాయం అని చెప్పి పెట్టి ప్రతి ఒక్కరు బాధ్యతతో ఈ నాలుగు మండలంలోంచి మనం పోగు చేసి అది సీఎం గారి సహాయ నిధి కింద ఈ 3 రోజులు నేను అక్కడే ఉంటాను, నియోజకవర్గానికి రాలేను. కాబట్టి మూడు పార్టీల యొక్క నాయకత్వం, మండల పార్టీ ప్రెసిడెంట్లు ఇక్కడే ఉన్నారు, నాయకత్వం ఇక్కడే ఉంది. బాధ్యత తీసుకొని ఈ గోపాలపురం నియోజకవర్గం నుంచి నాకు తెలిసి మొట్టమొదటిగా మనమే స్పందించినట్టున్నాం.